వారికి, అట్లాగే మిగిలిన పెద్దలకు, అలాగే వ్యవసాయ అధికారులకు, అనుబంధ అధికారులకు, ముఖ్యంగా రైతు సోదరులకు, మీడియా పర్సన్స్ అందరికీ మార్నింగ్ ఒక ఫీల్డ్ విజిట్ చేసుకుంటాము. అట్లా దాని మీద ఆ ఫీల్డ్లో మనం అబ్జర్వ్ చేసినటువంటి పెస్ట్ కానీ డిసీజ్ కానీ
పరిశోధన కార్యక్రమాలు అనేకం జరుగుతూ ఉంటాయి. కొత్త విత్తనాలు వస్తూ ఉంటాయి, కొత్త టెక్నాలజీలు వస్తూ ఉంటాయి, కొత్త రసాయనాలు కానివ్వండి, కొత్త వ్యవసాయ విధానాలు, వీటన్ని కూడా ప్రయోగశాల.
మార్నింగ్ ఒక ఫీల్డ్ విజిట్ చేసుకుంటాము. అట్లా దాని మీద ఆ ఫీల్డ్లో మనం అబ్జర్వ్ చేసినటువంటి పెస్ట్ కానీ డిసీజ్ కానీ లేక ప్రారంభించుకుంటూ ఉన్నాము. ఇందాక మన ఏడిఏ గారు చెప్ప
కలుపుకొని వేసుకుంటే భూమిలో ఉన్న ఏదైతే ఫంగస్ ఉందో దాన్ని నశింపజేస్తుంది సార్ ఇది.
సో ఇది అట్లాంటి చోట్లలో మరియు మళ్ళా ఈ వరి పొలాలలో మనం దిగబడి కొట్టలేం కాబట్టి అట్లాంటి చోట్లలో ఎక్కువ పనిచేస్తుందని చెప్పేసి చెప్తున్నాం సార్. దీని బ్యాటరీ కెపాసిటీ వచ్చేసి మనకు ఒక బ్యాటరీ ఇరవై ముప్పై ఐదు వేల ఎంఏహెచ్, పన్నెండు లీటర్ల ట్యాంక్ సార్. మనం పది లీటర్ల వాటర్ పోసి ఒక ఎకరానికి వేసే మనకు పెస్టిసైడ్ కానీ ఫెర్టిలైజర్ కానీ డోసేజ్ అనేది దీంట్లో కలుపుతాము. ఇరవై లీటర్ కెపాసిటీ. అండ్ ఒకవేళ పది లీటర్ల వాటర్కి ఒక లీటర్ పౌడర్ పది లీటర్ల నీళ్ళతో పది నిమిషాలల్లో కొట్టేస్తుంది. ఇది ఎక్కువ ఎక్కడ ఉపయోగపడుతుంది అని అంటే మనం జనరల్ గా చూస్తుంటాం, ఏదైనా మనకు పొలాలలో మనకు ట్యాంకులు తీసుకొని వెళ్తారు ఎడ్ల బండ్ల మీద. అక్కడ ఏంటంటే.
జరిగింది. కాకపోతే ఇప్పుడు మనం సెల్ఫ్ సఫిషియన్సీ అంటే మనము స్వయం సమృద్ధి సాధించాము. స్వయం సమృద్ధి సాధించినప్పుడు ఇప్పుడు ఏం చేయాలి అంటే మనము ఆరోగ్యకరమైన పరిస్థితి, ముఖ్యంగా మనం రై రైతు యొక్క ఆర్థిక పరిస్థితి అంటే ఇన్కమ్ జనరేషన్, ప్రతి రైతు యొక్క మన ఆదాయము పెంపును మనం పెంపొందించాలి అనేది వ్యవసాయ శాఖ ఉద్దేశం.
ముందుకు తీసుకుపోవాలనే ఉద్దేశంతో ఈరోజు వ్యవసాయ రంగాన్ని రైతును రాజును చేసే విధానంలో కొత్త పుంతలు తొక్కిస్తూ సాంకేతిక పరిజ్ఞానాన్ని ఉపయోగించుకొని ఈరోజు అనేక కార్యక్రమాలు ఏదైతే పొలం పిలుస్తోంది కార్యక్రమాన్ని ఈరోజు ఆవిష్కరించి గత ప్రభుత్వంలో రైతును విస్మరించి రైతుకు వివరాలను కానీ అధికారులు కానీ ఏ శాసనసభ్యులు కానీ ఏ రోజు కూడా పొలానికి వచ్చి కనీసం పలికిన దాఖలాలు లేవు. ఈరోజు ఉన్నటువంటి సాయిల్ హెల్త్ కార్డ్స్ కానీ, అదే రకంగా ఉన్నటువంటి ఏదైతే కౌలు రైతులకు ఇచ్చే కార్డ్స్ కానీ, ఏ రకంగా ఏ పంట అనుకూలమైన పంటని చెప్పే విధానం కానీ, ముఖ్యంగా టెక్నాలజీ పరంగా వచ్చినప్పుడు సెంట్రల్ స్కీమ్స్ ఉన్నటువంటి ఈ యొక్క డ్రోన్స్ ద్వారా ఈరోజు పిచికారీ చేసే విధంగా ఇప్పుడే చూశారు మీరు, డ్రోన్ ఫ్లై అవుతూ పొలంలో ఎలా చేస్తుందో, ఎన్ని నిమిషాల్లో ఎంత అతి కొద్ది సమయంలో ఎక్కువ ఫలితాన్ని ఎక్కువ పని చేసేటువంటి సాంకేతిక పరిజ్ఞానం ఉపయోగించే విధానం ఈరోజు మా ఎమ్మిగనూరు నియోజకవర్గంలో మా రైతాంగానికి దగ్గర తీసుకొచ్చే విధంగా ఈ కార్యక్రమాన్ని మొదలు పెట్టడం జరిగింది. అన్ని కార్యక్రమాలు కూడా ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో, అచ్చెన్నాయుడు గారి వ్యవసాయ శాఖ మంత్రుల నాయకత్వంలో మా ఎమ్మిగనూరు నియోజకవర్గంలో మూడు మండలాల్లో కూడా రైతాంగానికి ఉన్నటువంటి ఈ యొక్క అన్ని కార్యక్రమాలను కూడా ఒక షెడ్యూల్ ప్రకారంగా పొలం పిలుస్తుంది కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి రాష్ట్రంలో ఉండే రైతులందరూ కూడా మేలు చేసే విధంగా అన్ని విషయాల్లో కూడా సాంకేతిక పరిజ్ఞానమే కాకుండా, మైక్రో న్యూట్రియంట్సే కాకుండా, సబ్సిడీలే కాకుండా తక్కువ ధరకు ఏదైతే ఖర్చు తగ్గించుకొని రాబడి పెంచుకునే విధానాలు అన్నీ కూడా రైతుకు మంచిగా మేలు చేసేటువంటి కార్యక్రమాలు వివరించి వారం వారం రెండు రోజులు రైతుల కోసం కేటాయించేటువంటి మంచి నిర్ణయం తీసుకుని పొలం పిలుస్తుంది కార్యక్రమం మొదలు పెట్టడం జరిగింది. ఇది మంచి ప్రభుత్వం. ఈ మంచి ప్రభుత్వాన్ని రైతులు కూడా ఈరోజు ప్రతి ఒక్కరు కూడా ఎందుకు హర్షించి ఆశీర్వదిస్తున్నారంటే ఈ కార్యక్రమాలని గత ప్రభుత్వంలో ప్రజలు మర్చిపోయారు. గత ప్రభుత్వాలు కేవలం రైతుని నాశనం చేస్తూ రైతుల ఆత్మహత్యలు చేసుకునే విధంగా గత ప్రభుత్వం ప్రవర్తించిన తీరు, దాంట్లో భాగంగా ఈ ప్రభుత్వం.